హాయ్ అండి, హ్యాపీ మార్నింగ్ అండి, నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చిన్న లైక్ చేసి వీడియో చూడొచ్చు కదండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే ఈ నెల ఫస్ట్ అండ్ వీక్ ఫస్ట్ కదా, అంటే నేను వీక్ వరకు తీసుకుందాము, తర్వాత నెల వీడియో చేస్తాను. ఈ వీక్లో మీకు మీ పర్సన్కి ఎలా ఉంటుంది అనేటువంటిది తీస్తున్నాను అండి. మీకు ఎలా ఉంటుంది, మీ పర్సన్కి ఎలా ఉంటుంది, ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః అనేది తీసుకుందామండి. మీరు మీ పర్సన్ నేము అనుకోండి, మీ గురించి అనుకోండి అండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ టెంపుల్స్ ఎక్కడున్నాయంటే Telangana state, Wanaparthy district, Ghanpur mandal, Rukkanapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. ఫొటోస్ ముందు అప్లోడ్ చేస్తాను, మీరు కూడా సంకల్పం చెప్పుకోండి. అవి కానీ జరిగితే ఒకవేళ సందర్శించండి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, ఈ వీక్ అంతా మీకు ఎలా ఉండబోతుంది అనేది తీసుకున్నాం కదా మనము. మీకు ఎలా ఉండబోతుంది, మీ పర్సన్కి ఎలా ఉండబోతుంది అనేది, మీరు మీ పర్సన్ కలుసుకుంటారా లేదా. The sun వచ్చింది, కింగ్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది, the emperor వచ్చింది, జడ్జిమెంట్ వచ్చింది, క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది, ఫోర్ ఆఫ్ కప్స్ వచ్చింది, ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది, కింగ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. నైన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి నిద్రలేని రాత్రులు ఇట్లా నైన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందండి. మనము క్లారిఫికేషన్ అడగనికి కూడా ఏం లేదండి, చాలా బాగుంది. ఈ వీక్లో అయితే మీ లైఫ్లోకి రావాల్సిన వాళ్ళైతే ఈ వీక్లో మీరైతే కలవబోతున్నారండి. మీకు రావాల్సిన వర్కులు, అమౌంటు, న్యూ పర్సన్స్ అయితే ఈ వీక్లో మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారండి. ఎవరికి ఎవరు వస్తారో చూడండి అండి. న్యూ పర్సన్స్ అయితే లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి న్యూ పర్సన్స్ అయితే మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. ఇంకా మీరు ఈ వీక్లో ఒక వెలుగు లాంటి జీవితం అయితే అనుభవించబోతున్నారు. The emperor లెవెల్లో మీరు ఉండబోతున్నారండి. ఏదో కొంచెం చిన్న చిన్న విషయాలకే కొంచెం డీప్గా ఓవర్ థింకింగ్ చేస్తారండి. మీకు మీ పర్సన్ మీద మీకైతే ప్రేమ చిగురిస్తూ ఉంటుందండి. మీరు ఒక ఎట్లా అంటే ఇతరులకు ఒక రాజు రాణి లెవెల్లో ఉండి ఇతరులకు సహాయం చేసేటువంటి స్టెబిలిటీ, ఫైనాన్షియల్ స్టెబిలిటీ అయితే మీకు ఈ వీక్లో ఉండబోతుంది. Thank you so much అండి. నెక్స్ట్ మీ పర్సన్ అయితే మీకు కలుసుకోబోతున్న, మీరు మీ పర్సన్ కలుసుకోబోతున్నారండి. ఇది అర్జెంటుగా మీ దగ్గరికి అయితే రాబోతున్నారు వాళ్ళు. నైట్ ఆఫ్ స్వార్డ్స్, జడ్జిమెంట్ అంటే మీకు మీ పర్సను మీ ఇద్దరి మధ్యలో గాడ్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. వాళ్ళకి ఎన్ని ఆపర్చునిటీస్ ఉన్నప్పటికీ మీ ప్రేమ అయితే గుర్తుకొస్తుందంట. అర్జెంటుగా అయితే ఈ వీక్లో మిమ్మల్ని అయితే కలవడానికి వస్తున్నారండి మీ పర్సన్స్ మీ దగ్గరికి. నెక్స్ట్ మీ పర్సన్స్ మీరంటే ఒక స్టెబిలిటీ పర్సన్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీ మధ్యలో మీరు కానీ మీ పర్సన్ కానీ కొంచెం ఓవర్ థింకింగ్ చేస్తారు. అంటే ఇంతకుముందుకు జరిగిన విషయాల గురించి అట్లా ఆలోచిస్తారు. కానీ మీ లైఫ్లోకి అయితే వస్తారండి. ఈడ మనకు వచ్చింది కదా, మీ లైఫ్లోకి రావాల్సిన వాళ్ళు వస్తారు. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి పర్సన్స్ ఈ వీక్ ఎండింగ్ వరకు రావచ్చండి. ఇది ఒకరి గురించి ఒకరు ఏమనుకుంటున్నారు అని కూడా తీసుకుంటే మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు, మీరుంటే తన జీవితంలో ఒక సూర్యుని లాంటి వెలుగు అనుకుంటున్నారు, మీరు ఒక ఎంపరర్ లాంటి పర్సన్స్. అంటే ఒక రకంగా తీసుకుంటే షాడిస్ట్, ఈగోయిస్ట్ పర్సన్స్ అని కూడా అనుకుంటా ఉన్నారండి. మీరు అట్లా అంటే మీరు చెప్పిన పని వాళ్ళు వినకపోతే అట్లా ప్రవర్తిస్తారు మీరు అని కూడా అనుకుంటున్నారు. దాని గురించే కొంచెము ఇట్లే చేస్తారు ఏంది అసలు, షాడిస్ట్ లాగా చేసి ప్రవర్తిస్తారు ఒక్కొక్కసారి, చెప్పినట్లు వినకపోతే అయిపోయినాగా అసలు అని చెప్పేసి క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ అట్లా ఆలోచిస్తూ ఉంటారు. ఏస్ ఆఫ్ కప్స్ అంటే మీ మీద అయితే వాళ్ళకి చాలా ప్రేమ చిగురిస్తూ ఉంది. మీరు ఒక రాజు రాణి లెవెల్లో ఇతరులకు అంటే ఎవరికైనా హెల్పింగ్ నేచరు ఉన్నటువంటి పర్సన్స్ అంట మీరు. Thank you so much అండి. మళ్ళీ మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే, మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి మంచిగా మీరు లైఫ్ లాంగ్ కలిసి ఉంటే బాగుంటుంది అనే ఆలోచనలో మీరు చేస్తున్నారు. మీరు అర్జెంటుగా మా పర్సన్ నా లైఫ్లోకి రావాలి అనేటువంటిది ఆలోచిస్తూ ఉన్నారు. మీరిద్దరు కలిసి ఉండాలని చెప్పేసి అయితే మీరు యూనివర్స్కి అదే అనుకుంటా ఉన్నారండి. మేము మా పర్సన్ మీకు ఎన్ని ఆపర్చునిటీస్ ఉన్నప్పటికీ మీరు మీ పర్సన్ గురించే వెయిట్ చేస్తున్నట్లు చెప్పొచ్చండి. మీ పర్సన్ ఉంటే మీ లైఫ్లో అన్నీ ఉంటాయి అని చెప్పేసి మీరు ఆలోచిస్తూ ఉన్నారు. క్వీన్ ఆఫ్ కప్స్ అని అంటే కొంచెం ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటారండి. వీటి గురించి మీరు అంటే మీ పర్సన్ గురించి, మీ పర్సన్ మీ గురించి ఆలోచించడము, మీరు మీ పర్సన్ గురించి ఆలోచించడము. మనము 2 టైప్స్ 2 రీడింగ్స్ అయినాయండి. మీకు ఎలా అనిపిస్తే అలా. మీరు ఈ వీక్లో నిద్రలేని రాత్రుల నుంచి అయితే బయటపడబోతున్నారండి. ఈ టోటల్ రీడింగ్ చూస్తే మీ గురించి మీరు సంపాదించేటువంటి మనీ గురించి అయితే, అంటే మీకు మనీ ఫ్లో బాగా ఉండడం వల్ల, ఇంకా ఏంది మీరు ఒక రాజు రాణి లాంటి స్టెబిలిటీ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఎక్కడి నుంచి వస్తుంది వీళ్ళకు మనీ అని చెప్పేసి అయితే మీ గురించి అయితే వేరే వ్యక్తులు గాసిప్స్ అయితే మాట్లాడుకుంటారు. మీకు మనీ ఆపర్చునిటీస్ అయితే చాలా వస్తున్నాయండి. Thank you so much అండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి రీడింగ్. ఈ వీక్లో మీకు ఇలా ఉండబోతుంది. మీరు కలవని వాళ్ళు కలవబోతున్నారు అనేటువంటిది. మీరు వాళ్ళు చాలా పాజిటివ్లో ఉన్నారు. ఈ వీక్లో ఎవరెవరు కలుస్తారో మీరు చూడండి అండి. మనం ఏంజల్ గైడెన్స్ తీద్దాము. Thank you so much అండి. మనము ఏదైనా సరే వాళ్ళ కోసము కొంత స్పేస్ ఏర్పాటు చేయాలి. ఇప్పుడు ఒక పర్సన్ మీకు కావాలి అనుకున్నారనుకోండి, ఆ పర్సన్ మీ దగ్గరికి వచ్చి మీతో ఉన్నప్పుడు మీరేం చేస్తారు? ఫుడ్ తీసుకునేటప్పుడు ఒక ప్లేటు వాళ్ళ కోసం పెడతారు కదా. అలా మీరు మీ పర్సన్ మీకు వచ్చినప్పుడు పడుకునేటప్పుడు మొత్తం బెడ్ అంతా మీరే పడుకోరు కదండి. వాళ్ళకి కొంత ప్లేస్ ఇవ్వాల్సి వస్తుంది కదా. అంటే విడిపోయినటువంటి వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే ఇప్పుడు వైఫ్ వస్తే కొంత ప్లేస్ వదలాల్సి వస్తుంది, హస్బెండ్ వస్తే కొంత ప్లేస్. అంటే మీరు అట్లా ఆకర్షిస్తే వాళ్ళు కంపల్సరీ మీ లైఫ్లోకి అయితే అట్రాక్టివ్ అవుతారండి. అంటే మనం ఏదైనా సరే వస్తే ఏం చేస్తాము? మనం ఒక సైడ్ పడుకుంటాము, వాళ్ళు ఒక సైడ్ పడుకుంటారు. అట్లా అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే ఆ బెడ్ కానుంచి ఫుడ్ కానుంచి ప్రతి విషయంలో మిర్రర్ షేరింగ్ కానుంచి ప్రతిదీ ఇట్లా వాళ్ళకు కొంచెం టైం గాన అట్లా కేటాయించి మీరు ఆకర్షించగలిగితే మీ పర్సన్స్ అతి తొందర లోపల మీ దగ్గరికి వస్తారు. మీరు ఈ రోజు నుంచి అది చేయండి. ఇదంతా లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ప్రకారము ఇలా చేయొచ్చు. మీరు ఒక పర్సన్ని ఆకర్షించాలి, ఆ పర్సన్ మీకు కావాలి అంటే ఆ పర్సన్ వస్తే మీరేం చేస్తారు? ఆ పర్సన్ వస్తే బైకు, ఇప్పుడు ఫ్రెండ్స్ అనుకోండి, ఆ ఫ్రెండ్ వస్తే మీ బైకు కొంచెం సైడ్కి పెట్టాల్సి వస్తుంది. 2 బైక్స్ ఉండాలి కదా అదే కంపౌండ్లో. మళ్ళీ అట్లా స్పేస్ ఇవ్వాలి ఒక లైఫ్ అంటే మీ ఫ్రెండ్ కోసం కొంత ప్లేస్. అట్లా పేరెంట్స్ అయినా సరే, ఎవరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇట్లా కలవని వ్యక్తులైనా సరే ఇట్లా చేస్తే తొందరగా లైక్ అట్రాక్ట్ లైక్ అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు ఏది ఇస్తే అది వస్తుంది. మీరు వాళ్ళ కోసం స్వాగతం పలికితే వాళ్ళు అతి తొందరలో మీకోసము వస్తారండి. Thank you so much అండి. ఎస్ చూడండి అండి, ఎస్ అంట. ఇప్పటిదాకా మనం చెప్పుకున్నదంతా ఎస్. మీరు ఏదైతే సఫర్ అవుతున్నారో అది నో అని చెప్పి యూనివర్స్ అంటుందండి. యువర్స్ రెడీ, మీరు రెడీగా ఉండండి. మీరు ఇప్పుడు ఆలోచించుకుంటూ కూర్చోనికే కాదు. ఇంప్రూవింగ్ హెల్త్, మీ హెల్త్ కూడా చూసుకోండి. బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లోకి రాబోతున్నాయి. Reconsider, let go, yes. చూసారండి, ఇదండి రీడింగు. మరి ఎవరెవరో మీ పర్సన్స్ ఒకవేళ చూస్తానండి నేను. Thank you so much అండి. మీకు ఇది ఈ లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ప్రకారం మనం పదే పదే దేని గురించి అయితే పాజిటివ్గా ఉంటామో అవి మేనిఫెస్టేషన్ అవుతాయండి. అందుకనే నేను చెప్తున్నాను. ఇప్పుడు మీ పర్సన్ని మీరు ఆకర్షించాలి అని అంటే తప్పకుండా మీరు అట్లా స్పేస్ ఇస్తూ ఉండాలి వాళ్ళకి.
ఏ లెటర్స్ అంటే N, C, K, G, H, W, X, F, J, B, E, U, V, I, Q. రాకపోయినా పర్వాలేదండి, ఇది యూనివర్సల్ సబ్జెక్టు, అందరికీ వర్తిస్తుందండి. Thank you so much అండి. మనము డైస్ వేద్దాము. నెంబర్ అనుకోండి. 1, 6, 6, 3 అండి. మళ్ళీ 3, మళ్ళీ 3, 333 వచ్చిందండి. 3 3 ఎవరు అనుకున్నారు? 5 అండి. 3 333 333, మళ్ళీ 3, 5 3లు వచ్చినాయండి. 55 వచ్చినట్లుంది. ఓ 333 333 వచ్చాయండి. Thank you so much అండి. ఎవరనుకున్నారో 3 వస్తే మంచిదేనండి, గురువు ఆశీర్వాదం మీకున్నట్లు లెక్క. ప్లీజ్ పెండులం గారు, ఈ రీడింగ్ ప్రకారము వీళ్ళు చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ నిజంగానే కలవబోతున్నారా? ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, నిజంగానే కలవబోతున్నారా, కలుస్తారా లేదా? Yes or no? Reading ప్రకారము చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కలవబోతున్నారా లేదా? ప్లీజ్ పెండిలం గారు తొందరగా చెప్పండి.
ఎస్ అంటండి, ఎస్ అంట. ఇదంతా నమ్మాలా వద్దంటే, ఈడ రీడింగ్ మీ నెగిటివ్ వస్తే మీరు ఉల్టా పాజిటివ్ ఆలోచించాలి అండి. అదే కొంత వాళ్ళు నిద్రలేని రాత్రులు కాదు మేము గడుపుతున్నాము అంటే మనము ఏం చేయాలి, వాళ్ళని ఆకర్షించాలి. కానీ వాళ్ళు మన లైఫ్లోకి వెళ్ళిపోయారు కదా, వెళ్ళిపోయారు కదా అని చెప్తే వాళ్ళు వెళ్ళిపోతూనే ఉంటారు. వాళ్ళకి మీ దగ్గరికి రావాలి కాబట్టి మీరు ఆకర్షించాలి. వాళ్ళు వస్తే మీరు ఏం చేస్తారో అవి తేవాలి అండి. వాళ్ళు వస్తే మీరు ఫుడ్ ఏం కొనుక్కుంటారు అంటే బట్టల కానుంచి బ్రష్ అవి కొని రెడీగా పెట్టాలి అండి. పెడితే వాళ్ళని ఆ వస్తువులే ఆకర్షిస్తాయండి. అది ఆకర్షణ సిద్ధాంతం అంటే లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ప్రకారం ఇదండి. ఇది మనము health, career, relation and job ఇవన్నీ వస్తాయండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నెంబర్ 1 పర్సన్స్ మీరు యూనిక్గా ఉండాలి అంటే లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం మీరు అట్రాక్టివ్గా నేర్చుకుంటే తప్పకుండా మీరు నెంబర్ 1గా ఉంటారండి. మీ కళ ఏదో బయటికి వస్తుంది, మీరు గ్రోతింగ్ అనేది అవుతుంది, టోటల్ లైఫ్ చేంజ్ అవుతుందండి. Thank you so much అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా మెసేజ్ చేయండి. డైలీ లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్కి అటెండ్ అయ్యే వాళ్ళు thank you so much అండి. ఫీ నేను 1 క్వశ్చన్కి 55, ఫుల్ రీడింగ్కి 555 పెట్టానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా కాల్ చేయొచ్చు. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.